Hi friends, welcome to my channel Jyothi's garden world. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వీడియో ఏంటంటే, పెళ్ళిళ్ళల్లో కానీ ఫంక్షన్స్లో కానీ డబల్ కా మీఠా చేస్తారు కదండి, అది చాలా టేస్టీగా ఉంటుంది కదా. ఆ టైప్లో మీకు చేసి చూపిస్తున్నాను వీడియోలో. 10 నిమిషాల్లో చాలా ఈజీగా అయిపోతుందండి. జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది స్వీటు. ఒకసారి నేను చూపించినట్టుగా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. దానికోసము ముందుగా ఏం చేయాలంటే, బ్రెడ్ని 4 పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. నేను సైడ్స్ ఏమీ తీసేయలేదండి, మీరు కావాలనుకుంటే తీసేసుకోండి. నేనైతే తీసేయకుండా స్వీట్ చేశాను. తర్వాత స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని ఒక స్పూను నెయ్యి వేసుకొని బాదం పప్పు జీడిపప్పు వేయించుకోవాలి. తర్వాత అదే బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా బ్రెడ్ పీసెస్ మొత్తము గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. చూడండి, ఆ కలర్ వచ్చిన తర్వాత తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మిగిలినవి కూడా వేసేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇంకొక బాండి తీసుకొని పాలు పోసుకొని దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక గరిటెతోటి తిప్పుకుంటూ లో ఫ్లేమ్ మీద బాగా మరగనివ్వాలి ఒక 5 మినిట్స్. మరిగిన తర్వాత మీకు తీపికి తగ్గంత షుగర్ వేసుకొని లో ఫ్లేమ్ మీదనే పాలంతా బాగా మరిగించుకోవాలండి. ఒక 5 మినిట్స్ మరిగిన తర్వాత మనము వేయించి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ అందులో వేసేసుకోవాలి. కానీ వేసుకున్న తర్వాత గరిటెతోటి మాత్రం అస్సలు కలబెట్టొద్దండి. వేసుకున్న తర్వాత కొంచెం పాలల్లో కదిపినట్టుగా పెట్టేసి మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. కొంచెం కోవా, ఇలాచి పౌడర్ అన్నీ వేసేసుకొని చిన్న మంట పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వదిలేసేయండి. 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీ టేస్టీగా ఉండే డబుల్ కా మీఠా రెడీ అయిపోయినట్టే. ఇది చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి.